ఇలా డబల్ రోల్ ప్లే చేసేటప్పుడు ఎక్కువగా అంటే మాకు బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువసేపు స్క్రీన్ని షేర్ చేసుకుంటారు కాబట్టి, ఎక్కువసేపు స్క్రీన్ మీద మాకు కనిపిస్తారు కాబట్టి మీరు. సో కొంచెం ఫ్యాన్స్ అందరికీ ఏంటంటే ఎక్కువసేపు ఇంకా బాగుంది అటు ఇటు చూడడానికి.
అలా ఏముండదండి యాక్చువల్లీ. ఇప్పుడు మనం సోలో ఫిల్మ్ చేస్తున్నా, మన సినిమా అంతా ఆబ్వియస్లీ మనకి ఒక ప్రొటాగనిస్ట్ అన్నప్పుడు కంటిన్యూస్గా ఉంటుంది. డబుల్ రోల్ చేస్తున్నప్పుడు అదే స్పేస్ ఇద్దరికి స్ప్లిట్ అవుతుంది అంతే.
ఓకే, సో ఇద్దరిని చూపించాలి ఒకే మనిషి అంటే దానికి కావాల్సింది ఏమన్నా ఉంటుందా? దానికోసం ఎక్కువ ఆలోచించడం ఇందాక అన్నట్టు మీ own
అండర్స్టాండింగ్ ఆఫ్ the script అండి. అంటే ఒక పాత్ర చేసేసిన తర్వాత ఇంకో పాత్ర చేయొచ్చు కంప్లీట్గా అన్నది ఉందనుకోండి షూటింగ్లో, ఏమన్నా చేయొచ్చు లుక్తో కానీ, ఇంకోటి ఇంకోటి గుండు చేసేసుకోవచ్చు కావాలంటే, ఏమన్నా చేయొచ్చు అనమాట.
ఓకే.
కంప్లీట్ ఎక్స్ట్రీమ్ లుక్ డిఫరెన్స్ని క్రియేట్ చేయొచ్చు. మనకున్న టెక్నాలజీకి మనకున్న సెటప్కి ఒకవేళ కథలో రెండు కథలు ఒకేసారి జరుగుతాయి, మీరు వెళ్ళి అర్జున్గా రావాలి, వెళ్ళి కృష్ణగా రావాలనుకోండి, మన వేరియేషన్ ఎక్కడ చూపిస్తాం? మన భాషలో చూపించాలి, మన Body లాంగ్వేజ్లో చూపించాలి.
Correct.
మన టూ మచ్ ఆఫ్ వేరియేషను లేదంటే మేకప్, ప్రాస్థెటిక్ ఇలాంటివి మనం వాడలేం. ఎందుకంటే ఇద్దరు ఒకే షాట్లో ఉండే సీన్లు బోల్డ్ అని ఉంటాయి సినిమాలు. ఒకే చాట్ ఒకే లొకేషన్లో షూట్ చేయాలి. 5 నిమిషాలు కృష్ణగా ఉంటే 5 నిమిషాలు అర్జున్గా రావాల్సి వస్తుంది. బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ఇద్దరు వేరే వ్యక్తులు అని నమ్మించే బాధ్యత అంతా మన భాష మీద, మన బాడీ లాంగ్వేజ్ మీద, ఒట్టి పర్ఫార్మెన్స్ మీద ఉంటుంది, మన గెటప్ల మీద కంటే కూడా.
ఓకే,
సో అది bigger challenge.
correct.
So that and that was a fun part also.
And ఇంకో ఛాలెంజ్ ఏంటి అంటే లైక్ అంటే ఒక భాష మనం మాట్లాడుతూ ఉంటాం, ఒక స్లాంగ్, లైక్ ఇక్కడైతే తెలంగాణ మాట్లాడుతూ ఉంటాం, ఆంధ్రాలో పెరిగితే అక్కడ మాట్లాడుతూ ఉంటాం, ఆ యాస ఉంటుంది. బట్ you know ఇక్కడ పెరిగి అన్ని యాసలు మాట్లాడాలంటే అది యాక్టర్కి మాత్రమేనేమో, కానీ అది కూడా ఛాలెంజ్ because వచ్చేస్తూ ఉంటాయి మాటలు.
అవును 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 మాట్లాడటం అంటే నేను జనరల్గా నేను తొందరగా ఆ రిస్క్ తీసుకున్నాను.
ఎంత కొంచెం సేపు ఇమిటేట్ చేద్దామన్నా కొంచెంసేపు మాట్లాడదాం,
ఎందుకంటే మనం ఒక భాష, ఒక ప్రాంతం సంబంధించిన భాష సరిగ్గా మాట్లాడకపోయినా పర్లేదు కానీ దాన్ని చెడకు పూని చేయకూడదు.
అదే మాట్లాడకపోయినా పర్వాలేదు.
సో మాట్లాడకపోయినా పర్లేదు కానీ, అండ్ మనం తెలుగు వాళ్ళం అంటే అన్నీ మన ఎక్కడో చోట ఇప్పుడు అటు రాయలసీమ స్లాంగ్ కానీ తెలంగాణ కానీ అన్నీ మన స్లాంగ్లే ఒక రకంగా.
కరెక్ట్.
మనం ఒకదానికి అలవాటు పడి ఉంటాం మన చుట్టూ పెరిగిన మన వాతావరణం బట్టి.
అవును
బట్ మనందరిలోనూ చిన్న 5% ఉంటుంది, అదో 5% ఉంటుంది, ఇదో 5% ఉంటుంది.
అవును
మన పక్కన మన గైడ్ చేసే ఫోర్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే ఇప్పుడు నేను దీంట్లో చిత్తూరు స్లాంగ్ మాట్లాడుతున్నాను కంప్లీట్గా సినిమాలో.
అవును.
గాంధీ చిత్తూరు అబ్బాయి, సినిమా డైరెక్టర్ అయినప్పుడు నాకు ఒక గ్యారంటీ ఉంది, నేను ఒక తప్పు మాట మాట్లాడినా లేదంటే నా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా లేకపోయినా గాంధీకి తెలుస్తుంది అని ఒక నమ్మకం ఉంది కదా, దాంతో చేయగలిగాం.
ఓ ఇమీడియట్గా. ఓకే,
లేదా మాకు ఎవరికి సరిగ్గా తెలియదు అనుకోండి, అప్పుడు ఆ ఛాన్స్ తీసుకోకూడదు.
కష్టం. ఓకే, బట్ ఎవరు గాంధీ గారే చెప్పారా ఇలా చిత్తూరుది మాట్లాడితే బాగుంటుంది క్యారెక్టర్కి అయితే, కృష్ణకి ఇలా ఉంటే బాగుంటుంది?
అవును, ముందు తందే ఐడియా నా ఇమీడియట్గా చాలా ఎక్సైటెడ్గా అనిపించింది.
బట్ సీరియస్గా చాలా బాగుంది, మీరు చిత్తూరులోనే పుట్టి పెరిగి అక్కడి నుంచి అన్నట్టు అనిపిస్తుంది.
యాక్చువల్లీ అంటే నాకే తెలియదు, రెండో రోజు మూడో రోజు షూటింగ్కి వచ్చేటప్పటికి తెలియకుండా సాయంత్రం కలుస్తాం కదా షూటింగ్ తర్వాత, నెక్స్ట్ డే సీన్స్ గురించి డిస్కస్ చేయడానికి, మామూలుగా మాట్లాడుతూ కూడా నాకు ఆ స్లాంగ్ వచ్చేసేది. అంటే అదే అంటున్నాను ఇందాక అన్నట్టు మనలో ఉంటుంది ఏదో మూల, అది ఎప్పుడైతే టచ్ చేస్తామో అది కొంచెం ఫుల్గా వచ్చేస్తుంది అనమాట, అంతే
కరెక్ట్. నిజంగా ఎవరైనా అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కొంచెం మనం కూడా మాట్లాడేస్తాం తెలియకుండా.
ఆటోమేటిక్.
అంటే న్యాచురల్ స్టార్ అని ఊరికే పేరు రాలేదు, అంత న్యాచురల్గా నటిస్తారు కాబట్టి ఆయనతో కలిసి నటించేటప్పుడు డెఫినెట్గా ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆయన యాక్షన్ని బట్టి రియాక్షన్ వస్తూ ఉంటుంది కదా. సో ఎలా అనిపించేది సెట్లో?
అవునండి. అంటే నాన్నగారు ఏంటంటే he's very spontaneous.
Okay,
You can't imagine, like ఇప్పుడు if you're doing a sequence, అప్పుడు after few days you will know what the other person is gonna give. కానీ నాన్నగారి విషయంలో అది కాదు సంగతి. He's very spontaneous. He changes his emotions and everything immediately. So I just get confused some time. <laughs> అప్పుడు he help me.
seriously Opposite పర్సన్కి
so బేసిక్గా కో యాక్టర్స్ని కన్ఫ్యూజ్ చేస్తాను అనమాట నేను.
మీకు
అంటే అది కాదండి, like he do it in a better way. అంటే ఇప్పుడు one take he does in one way, next టేక్కి ఇంకా కొత్తగా ఉంటుంది, ఇంకా బెటర్గా ఉంటుంది.
ఓకే
సో నాకేంటంటే సడన్గా కన్ఫ్యూజన్ వస్తుంది, బట్ he keeps helping.
Okay,
అంటే he'll say it will be better if you do like this అని చెప్తారు.
I think మీకు కూడా అలవాటు అయిపోయింది. వన్ డేకి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, నెక్స్ట్ డేకి ఆయన ఓకే ఇలా మారుతారని అర్థమైపోయింది.
అంటే <laughs> యా.
ఎందుకంటే ఆవిడ వెరీ స్మార్ట్, లైక్ ఎన్ని
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.